Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ పాత 10 రూపాయల నోటు మీ దగ్గర ఉంటే వెంటనే ఈ నంబర్కు కాల్ చేయండి. ఈ 10 రూపాయల నోటును చూసే ఉంటారు. అందులో మీరు నెమళ్ళు ఉండటం ఎప్పుడైనా చూసారా? అయితే ఈ వీడియోలో 10 రూపాయల నోట్ నెమళ్ళు ఉన్న 10 రూపాయల నోట్ల గురించి చెప్పుకుందాం. నెమళ్ళు ఉండే ఈ 10 రూపాయల నోటు ధర అన్ని 10 రూపాయల నోట్స్ కంటే కూడా ధర ఎక్కువ పలుకుతుంది. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి నోటు ఉంటే తప్పకుండా చూడండి. ఈ 10 రూపాయల నోట్ ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఇది మీ దగ్గర ఉంటే దీన్ని ఎక్కడ అమ్మాలి అనే దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. దీన్ని సరైన ప్రైస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక వివరాల్లోకి వెళితే ఇది మొట్టమొదటిగా సరిగా 70 శతాబ్దంలో ఇంట్రడ్యూస్ చేయబడింది. అప్పటి గవర్నర్ ఎస్ జగన్నాథం, తర్వాత KR Puri, IG Patel, Manmohan Singh, RL Malhotra కూడా ఈ నోటుని జారీ చేశారు. ఈ నోటు ఎందుకంత ప్రాచీనత సంపాదించిందంటే ఈ డిజైన్ వల్ల. మొదట ఈ నోటుపై పడవ గుర్తు ఉండేది. తర్వాత దాన్ని నెమళ్లుగా మార్చిన వెంటనే దాని ప్రాచుర్యం ఆకాశాన్ని అంటింది. కానీ తర్వాత ఈ నోటుని 90 శతాబ్దం వచ్చే నాటికి ఆపేసి వెనుకాల గార్డెన్ ఉన్న 10 రూపాయల నోటును ముద్రించడం మొదలుపెట్టారు. 70 శతాబ్దంలో ముద్రించిన నోటుపై ఎర్ర ఇంక్తో నంబర్ ఉండేది. కలర్ కూడా బ్రైట్గా ఉండేది. 13 భాషల్లో 10 రూపాయల నోటు అని వ్రాసి ఉండేది. ఈ 10 రూపాయల నోటు సిగ్నేచర్ ఇంత విలువ ఉండటానికి కారణం గవర్నర్ సిగ్నేచర్. ఈ గవర్నర్ సిగ్నేచర్ ఉన్న నోటు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. ఈ నోటు విలువ మీరు కోట్లలోనూ లక్షల్లోనూ ఊహించుకోవద్దు, అంతకన్నా తక్కువే ఉంటుంది. కాకపోతే అవి ఎందుకంత ప్రాముఖ్యత సాధించాయంటే అరుదుగా ఉన్న గవర్నర్ సంతకాల వల్ల. మీ దగ్గర ఉన్న అన్ని నోట్లలో అతి విలువైనది గవర్నర్ నరసింహాన్ సంతకం ఉన్న నోటు. మీ దగ్గర ఎన్ నరసింహాన్ సంతకం ఉన్న నోటు కానీ ఉంటే అది 2000 నుంచి 3000 ధర పలుకుతోంది. మీ దగ్గర సింగిల్ నోట్ కాకుండా బండిల్గా ఉంటే 20 నుంచి 30,000 వరకు ధర ఉండొచ్చు. అలాగే రకరకాల గవర్నర్ సంతకాలకు రకరకాల ప్రైస్ ఉంటుంది. ఎస్ జగన్నాథం సంతకం ఉన్న నోటుకు 1000 నుంచి 2000 సంపాదించవచ్చు. అదే మొత్తం బండిల్ అయితే 15 నుంచి 20,000 వరకు వస్తుంది. తర్వాతది కేఆర్ పూరి సిగ్నేచర్ నోట్. ఇదైతే 150 నుంచి 180 వరకు సంపాదించవచ్చు. ఇది ఈ నెమళ్ళు ఉన్న నోటు ప్రాముఖ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.